నాకు ఇంటర్నల్ గా అది అంత ప్రాముఖ్యం ఉన్న వ్యక్తులు తెలియజేసిన ముచ్చట ఏంటి అంటే, విజయవాడలో కిడ్నాప్ చేశారు బ్రదర్. కిడ్నాప్ చేసి ఏడుగురు అటాక్ చేశారట. ఏడుగురు. ఎవరు ఆ ఏడుగురు అంటే కిరాయి రౌడీలు. ఇవాళ ఎట్లయితే మిర్యాలగూడలో ఆయన చంపారు కదా, అస్గర్ గిస్గర్ ఎవరో, అట్లా కిరాయి రౌడీని హైర్ చేసుకున్నట్ట. ఏమంటారు వాళ్ళని? కాంట్రాక్ట్ కిల్లర్స్ అంటారంట వాళ్ళని. ఓకే, ఎవరు చేయించారు ఏంది అనేది ఒక్కొక్కటి చెప్తా. ఓకే, సో అందులో అయితే ఆ బైక్ ని తీసుకున్నది ఆ ఏడుగురిలో ఒకటి తీసుకున్నాడంట. అర్థమైందా? తర్వాత ఏం చేశారంట, ఆయన మొత్తం బట్టలు ఇప్పేసిండంట. తర్వాత ఆయన ప్రవీణ్ బ్రదర్ వేసుకున్న జాకెట్ ని ఆ ఏడుగురులో ఒకటి తీసుకొని అది వాడు వేసుకొని ఆ బైక్ నడుపుకుంటూ పోయిండట. ఎందుకని? ఎందుకంటే ఆ బైక్ మీద పోతుంది ప్రవీణ్ బ్రదర్ అని నమ్మించడానికి, తప్పుదో పట్టేయడానికి విచారణ. అర్థమైందా? కెమెరాలలో అన్నిట్లలో వీళ్ళు చంపలేదు, అది నేచురల్ గా డెత్ అయిందని, యాక్సిడెంట్ అయిందని చూపెట్టడానికి ఆయన బైక్ తీసుకొని ఆయన జాకెట్ వేసుకొని ఆ ఏడుగురిలో ఒకటి పోయిండట. ఓకే, తర్వాత ఏంది, ఆ ప్రవీణ్ బ్రదర్ కి ఆ కిడ్నాప్ చేసి విజయవాడ లెక్కను, సో ఆయనకి విషం ఇచ్చారట. పాయిజన్ అంటే విషం. ఓకే, విషం, పాయిజనస్ ఇంజెక్షన్ ఇచ్చారు, విషం ఇచ్చారు. ఓకే, తర్వాత అక్కడనే ఆయనకి ముఖం మీద అంతటా మొత్తం ఆ యొక్క కొట్టాల్సిన దగ్గర అంతా కొట్టేసారు. ఓకే, అర్థమైందా? ఆ ఏడుగురు వెలుతురున్న ప్రాంతంలో కొట్టారు. ఎందుకంటే చీకట్లో కొడితే ఏడబడితే ఆడ దెబ్బలు తగులుతాయి. ఇప్పుడు ఇక్కడ ఎక్కడైతే యాక్సిడెంట్ అయిన దగ్గర ఒకవేళ యాక్సిడెంట్ అయినా డిఫరెంట్ ఉంటుంది, నిజంగా అక్కడ దాడి చేసినా చీకట్లో దాడి చేస్తే ఏడబడితే ఆడ గాయాలు ఉంటాయి, డ్రెస్ అంతా చినిగిపోయి ఉంటుంది, శరీరం అంతా రక్తం రక్తం మడుగులు ఉంటుంది. కానీ ఆ కొట్టిన దగ్గర ఆ శరీరం దొరికిన దగ్గర రక్తం లేదు, ఆ శరీరం మీద ఎలాంటి గాయాలు లేవు. కాబట్టి డెఫినెట్లీ అది వెలుతురున్న ప్రాంతంలో చేసారు, విజయవాడలో చేసారు. సింపుల్. ఓకే, తర్వాత ఆ పాయిజనస్ ఇంజెక్షన్ తో పాటు ఏది గొంతులోకి మద్యం పోసారు. ఎందుకు పోసారు? ఆయన తాగి తాగి బండి నడిపి చచ్చిపోయిండని రిపోర్ట్లలో రావడానికి, ఫోరెన్సిక్ లో కానీ లేకపోతే ఈ పోస్ట్ మార్టంలో కానీ. ఓకే, అర్థమైందా? తర్వాత చంపేశారు అక్కడ విజయవాడలో. తర్వాత ఏంది, ఆ తర్వాత ఏదో వేరే పెద్ద వాహనంలో, కార్లలో ఇంకా పెద్ద వాహనంలో శరీరాన్ని పట్టుకొని వచ్చారు, చచ్చిపోయిన శవాన్ని, శరీరంగా శవాన్ని. ఓకే, తర్వాత ఆ శవానికి మళ్ళీ జాకెట్ వేసిర్రు, ఆడ పండబెట్టిర్రు, ఆ యొక్క ఇది ఆ రోడ్ సైడ్ పండబెట్టిర్రు, పండబెట్టి ఆయన మీద బైక్ పెట్టిర్రు, నేచురల్ డెత్ క్రియేట్ చేసారు. అర్థమైందా? సో అయితే ఈ అంతటికి ఈ చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ ఐజీకి, పోలీస్ ఆఫీసర్కి ఏమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చిందంటే కేసుని సేమ్ డేలో క్లోజ్ చేయమని చెప్పిండట. ఎందుకని చెప్పిండు? ఎవరు చెప్పించారు ఆయనతోటి? మీ చాణక్యుడు. ఓకే, ఈ చాణక్యుడు ఎవరు మీరు అర్థం చేసుకోండి. అయితే ఈ ఏడుగురు మంది కాంట్రాక్ట్ కిల్లర్లని ఎవరు ఇక్కడ ఎవరు ఇన్స్ట్రక్షన్స్ వల్ల చేసిర్రు? ఢిల్లీ నుంచి. ఓకే, ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ఎవరు చేయించారు అంటే నరసాపురం బీజేపీ ఎంపీ భూపతి రాజు శ్రీనివాస్ వర్మ చేయించిండట. ఈ ఏడుగురు కాంట్రాక్టర్ని ఎక్క హైర్ చేసుకున్నాడు. అర్థమైందా? సో ఇక దీని వెనకాల ఎవరు అంటే చిన్నజీయర్ స్వామి. ఇక్కడ ఇది మెయిన్ గా నరసాపురం ఎంపీకి చెప్పడం జరిగింది. ఈ ఇద్దరు కలిసి అమిత్ షా యొక్క పర్మిషన్ తీసుకున్నారు. అంటే అమిత్ ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే A1 Chinna Jeeyar స్వామిని చేర్చాలి ఫస్ట్, అంటే చిన్నజీయర్ స్వామి ఇది చేయాలని చెప్పి స్టార్ట్ అయింది, ఆయన మెదడులో స్టార్ట్ అయిందని అర్థం. అర్థమైందా? ఇట్లాంటి వాళ్ళని ఏరి పారేయాలి. ఎందుకంటే ఈ ప్రవీణ్ బ్రదర్ కానీ ఇట్లాంటి వాళ్ళు నీ చర్చ్ ఏసయ్య దేవుడు అని చెప్పుకుంటే ఎవరికి సమస్య లేదు, వాళ్ళ వర్షం చెప్తున్నా బీజేపీ. కానీ పొద్దుగాల లేస్తే మా దేవతలు తిడితే అది కదిరే కృష్ణ కావచ్చు, లేకపోతే ప్రవీణ్ బ్రదర్ కావచ్చు, లేకపోతే కత్తి మహేష్ గారు కావచ్చు, అంటే మా బతుకు తెరువు మీద కొడుతున్నావు. మేము హిందువులని ఎడ్డి నా కొడుకులను చేసి, హిందుత్వం పేరు మీద మేము ఆర్య బ్రాహ్మణులము, బ్రాహ్మణులు ఎడ్డి నా కొడుకులను చేసి మేము దేశ సంపదని దోసుకుంటుంటే సద్గురులము, లేకపోతే పీఠాధిపతులము, మఠాధిపతులము, చిన్న జీయర్లము, నేను మొత్తం ఏమంటారు ఒక సర్వసంగ పరిత్యాగిని అని చెప్పి ఒక్కొక్క దగ్గర వేల కోట్లు ఎందుకుంటాయి? వీళ్ళు చేస్తున్నది దోపిడీ, వీళ్ళు చేస్తుంది రాజకీయ నాయకుల ధనవంతుల యొక్క నల్లధనాన్ని తెల్లధనం చేస్తున్నారు ఈ యొక్క మఠాధిపతులు, పీఠాధిపతులు. ఎందుకంటే it's non NGO అంటారు. ఎన్జిఓ అంటే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ కింద ఎవడైనా డొనేషన్ ఇస్తే సోర్స్ అడగరు. ఆ డొనేషన్ ఇచ్చిన ఆర్గనైజేషన్ నుంచి మళ్ళీ బయటకు తీస్తే అది తెల్లధనం అవుతుంది.
అంటే రాజకీయ నాయకుల దోపిడీ సొమ్మును వీళ్ళకి ఇస్తే వీళ్ళ నుంచి కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుంది, నల్లధనం తెల్లధనంగా కన్వర్ట్ అవుతుంది. అయితే వాళ్ళకి లాభం? ఈ నల్లధనంలో ఎంతో కొంత పర్సెంటేజ్ ఆ సద్గురులకి, ఈ చిన్నజీయర్ స్వామికి వస్తుంది. చిన్నజీయర్ స్వామి కింద ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, సర్వసంగ పరిత్యాగం చెప్పుకునే దుర్మార్గం చెప్పండి. అదే మనం సమ్మక్క సారలమ్మకు మొక్కితే వారికి మనసులో పడతలేదు చిన్నజీయర్ గారికి. ఎందుకంటే పైసలు బ్రాహ్మణ్ దగ్గర ఉండాలి, ఇలా కోయ జాతుల దగ్గర ఉండదు కదా, బీసీ ఎస్సీ ఎస్టీల దగ్గర ఉండదు కదా, శూద్రుల దగ్గర ఉండదు కదా. నేను ముట్టుకోనని ఇప్పటికి మీదకి వెళ్తాడు వాడు. ఎవడు వీళ్ళంతా గోదావరి జిల్లాలకు చెందిన బాపన్న కొడుకు. ఇలా తిరుపతి మొత్తం అన్ని పూజాలో గోదావరి జిల్లాలకు చెందిన యొక్క బ్రాహ్మణ ముండా కొడుకు. వీళ్ళకి ఉత్తర భారతదేశపు ఆ బ్రాహ్మణ ముండా కొడుకు, విదేశీ ఆర్య బ్రాహ్మణ ముండా కొడుకు, పాండేలు, ఇంకోడు శర్మలు, దొంగ నా కొడుకులు, వీళ్ళకి వాళ్ళకి మీది తనాలే మాది తనాలే అన్నట్టుంది. ఇది నడుస్తున్నది. గోదావరి జిల్లాల కింద బ్రాహ్మణ ముండా కొడుకులు మన దక్షిణ భారతదేశంలో చెడగొట్టిర్రు. అర్థమైందా? ఎందుకు పుట్టిర్రో ఇది తెలవాలి. సో they first ఏమంటారు, భూపతి రాజు శ్రీనివాస్ వర్మ హైర్ చేసుకున్నాడు, బీజేపీ ఎంపీ నర్సాపురం చెందిన వాడు. They first witchcraft. Witchcraft అంటే విషం ఇచ్చి ఇట్లా చేయడానికి which craft అంటారు. అంటే ఒక మంత్రాలు ఇట్లా చేస్తారు చూడు, ఒక ఏమంటారు అది ఏమంటారు కదా, శుద్ర శక్తులు, శుద్ర శక్తులు ఇట్లా శక్తులు వస్తాయని చెప్పి చేస్తారు చూడు, అట్లా చేసిర్రు, తర్వాత చంపేసిర్రు అనేది ఇది మనకు వచ్చిన సమాచారం. డెఫినెట్లీ అది ముమ్మాటికి హత్యనే. సో ఎందుకు చేస్తారు అంటే కత్తి మహేష్ గారి మీద వీళ్ళందరినీ ఎందుకు చేస్తారు అంటే వీళ్ళు హిందూ స్క్రిప్చర్స్లలో ఉన్నటువంటి, హిందూ స్క్రిప్చర్స్ కాదు, సారీ, నేను మళ్ళీ మళ్ళీ అది ఏమైపోయిందంటే మనకి ఆ చెత్త హిందుత్వం హిందుత్వం అని పేరు కాదు కాదు, దయచేసి మూలవాసులు మొక్కునే హిందుత్వం వేరు. నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, నేను తప్పు చెప్తే హిందూ శబ్దము ఈ యొక్క రామాయణ మహాభారత ఇతిహాసాలు వేదాలు ఉపనిషత్తులు చూపెట్టండి. కాబట్టి హిందుత్వం కాదు అది. విదేశీ ఆర్య బ్రాహ్మణుల యొక్క సనాతన అధర్మము లేదా బ్రాహ్మణిజము లేదా మనువాదం. దానికి మూలవాసులు మొక్కునే హిందుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. నేను